జిగేలుమని పార్టీలో మెరిసిపోతున్న నమ్రత సితార. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రీసెంట్గా దుబాయ్ పెళ్లిలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో నుంచి ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఆ దుబాయ్లో జరిగే పెళ్లి వేడుకలకు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి రామ్ చరణ్, ఉపాసనలు, జూనియర్ ఎన్టీఆర్, చిరంజీవి, సురేఖ, నాగ చైతన్య అన్ని ఫ్యామిలీల నుంచి అందరూ కూడా వస్తున్నారు. కానీ మరి Namrata super star Mahesh Babu family నుంచి మాత్రం నమ్రత సితార మాత్రమే వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే సూపర్ స్టార్ మహేష్ బాబు షూటింగ్ బిజీలో ఉన్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. షూటింగ్ నేపథ్యంలో బయటికి వెళ్ళిన సూపర్ స్టార్ మహేష్ బాబును వదిలేసి నమ్రత సితార ఇద్దరూ కలిసి కూడా దుబాయ్ పెళ్లిలో జిగేలుమని మెరవడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎటు వెళ్ళినా ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళే ప్రతి అకేషన్కి అందరూ కలిసి వెళ్తారు. కానీ ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు నమ్రత పక్కన లేకపోవడం చాలా బాధాకరమైన విషయం అనే చెప్పాలి. అదంతా పక్కకు పెడితే మరి ఆ పార్టీలో మాత్రం నమ్రత సితార మామూలుగా లేరని చెప్పాలి. ఎప్పుడు కూడా నమ్రతలో అంత అందం చూసిండో అంతలా తయారై మరి పెళ్లి తర్వాత రిసెప్షన్లో కూడా పాల్గొన్నారు నమ్రత. ఆ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పంచుకుంటూ అందరితో చాలా సరదాగా ఉన్నారు. అందులో నమ్రతను చూస్తే మాత్రం ఇక కళ్ళు జిగేలు మనేలా మెరిసిపోతూ ఉన్నారు నమ్రత సితార. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.